హలో హాయ్ అండి అందరికీ, welcome to C S crafts and vlogs. So friends, ఈరోజు మీతో షేర్ చేసే వ్లాగ్ వచ్చేసి కంప్లీట్గా సండే వ్లాగ్ అయితే షేర్ చేద్దాం అనుకున్నాను. కానీ సాటర్డే తీసిన వ్లాగ్ అయితే టూ మినిట్స్ అలా ఉండడం వల్ల అది కూడా యాడ్ చేసేసాను అనమాట. ప్రజెంట్ ఇప్పుడైతే ఏం చేస్తున్నానంటే, ఆ రోజు సాటర్డే కదా, సో టూ వీక్స్ నుంచి ఇంతకుముందు పిండి దీపారాధన చేశాను చెప్పాను కదా వెంకటేశ్వర స్వామికి ఒక శనివారం, ఇది రెండో శనివారం అనమాట. ఆ రోజు సెకండ్ సాటర్డే అవ్వడం వల్ల వచ్చేసి పవర్ కట్ అనమాట. నేను బియ్యం అయినా నానబెట్టుకున్నాను, పవర్ కట్ అయిపోయింది. సో సరే అని చెప్పి దాన్ని అయితే బియ్యాన్ని అయితే చిన్న రోకలు ఉంది కదా దాంట్లో దంచి అయితే దీపం పెడదామనేసి దంచుతూ ఉన్నాను. అది చాలా లేట్ అయిపోయింది, అందుకే కొంచెం అలా అలా దంచేసి అయితే దీపం పెట్టాను. ఇంకా వచ్చేసి చూడండి చిన్న దీపం అనమాట. నార్మల్గా కొంచెం పెద్దదే పెడదాం అనుకున్నాను, కానీ పవర్ కట్ వల్ల దంచలేక కొంచెం చిన్నది పెట్టాను అనమాట. ఇంకా ఈవినింగ్ ఆ రోజు ఇంకా వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. సో పిల్లలు ఇంట్లోనే ఉన్నారనమాట, సెకండ్ సాటర్డే అని. సో అందుకని వ్లాగ్ తీయడం ఏం కుదరలేదు, సో అందుకనేసి తీయలేదు. ఇంకా ఈవినింగ్ అయితే ఏదైనా స్నాక్స్ చేద్దామనేసి గోధుమ పిండితో అయితే ఇలా ట్రై చేశాను. నార్మల్గా జొన్న రొట్టెలు వేసుకుంటాం కదా, ఆ టైప్లో వేస్తాను ఇలా. సో ఈ దాన్నే కొంచెం ఫ్రై చేస్తే ఎలా ఉంటుందో అనేసి ట్రై చేశాను. ఇక్కడైతే చాలా వర్క్ అయితే ఉంది, కొన్ని అంట్లు అవి ఉన్నాయన్నమాట డస్ట్బిన్స్గా. ఇంకా పిండి కలుపుతున్నాను. సో ఇది చాలా లేట్ ప్రాసెస్ అయింది. గోధుమ పిండి కదా, కొంచెం స్మూత్గా అలా కలిపైతే ఉప్పు చెక్కలు అంటారు కదా, పప్పు చెక్కలు అవి. సో అలా అయితే తట్టి అయితే డీప్ ఫ్రై చేసేయాలన్నమాట. సో కొంచెం లేట్ ప్రాసెస్ అయినా కూడా పిల్లలు అయితే ఇష్టంగా తింటారనేసి ట్రై చేశాను. దీంట్లో వచ్చేసి కొంచెం సాల్టు, కరివేపాకు, ఆనియన్స్, ఇంకా కొంచెం మిరప్పొడి వేసాను అనమాట, కారం. ఇలాగా ఇవి వన్ డే టూ డేస్ అయితే ఉంటాయన్నమాట గట్టిగా. తర్వాత అయితే కొంచెం మెత్తపడిపోతాయి, కానీ తినేదానికైతే స్నాక్స్ బాగుంటాయి అన్నమాట. మెత్తగా ఉన్నా కూడా చాలా టేస్టీగా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి, పిల్లలకైతే చాలా ఇష్టంగా ఉంటుంది. సో అది ప్రిపేర్ చేసేసరికి చాలా టైం అయిపోయింది. ఇలా అయితే నేను పిల్లల కోసం అయితే చేశాను. అంటే హాలిడేస్ కదా, ఇంట్లోనే ఉన్నారు కదా టూ డేస్ అనేసి అయితే ఇవి చేశాను అనమాట. చాలా పల్చగా చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇది వచ్చేసి సండే అనమాట, మార్నింగే. ఇంకా సో ఆ రోజు పూజ అయితే ఏం లేదు. వారాహి నవరాత్రులు అయితే లాస్ట్ వారం అనమాట, సండే రోజు. అదిగాక వర్షం వస్తుంది ఈ వీక్ అయితే, చాలా వర్షం ఎక్కువగా ఉంది, వస్తుంది నైట్ టైమ్స్. కొంచెం సండే కదా, కొంచెం ఫ్రీగానే ఉంటాం కదా, సో అందుకనేసి అంత వర్క్ ఏం స్టార్ట్ చేయలేదు. మార్నింగ్ వచ్చేసి ముకుంద గోధుమ పిండి ఉంటుంది కదా, సో గోధుమ పిండి బోండాలు అడిగిందనమాట. అంటే బెల్లం వేసి చేస్తారు కదా తీపి బొండాలు, సో అవి అడిగింది. సరే అని చెప్పేసి ముకుంద కోసం అయితే అవి చేసిస్తున్నాను.
రోజు బెల్లం బొండ ఉంది.
ఫైనల్గా పిల్లలకైతే తీపి బొండాలు వేసి ఇచ్చేస్తాను. ముకుందాకైతే చాలా ఇష్టం. హిమా తింది కానీ ప్లేట్లో వేసుకుంది, తర్వాత ముకుందాకి ఇచ్చేసింది. ఇంకా టీవీ చూస్తున్నాం అనమాట. అంటే సండే కదా, ఇంకా కొంచెం మబ్బులు మబ్బులుగా చల్లగా ఉంది వాతావరణం. సో తర్వాత వంట చేసుకోవచ్చులే అనేసి ఖాళీగా ఉన్నాను. ఇంకా వారాహి నవరాత్రులు కదా, పూజ లేదు కదా, ఈవినింగ్ చేసుకున్నాం. అంటే ఈ వారాహి నవరాత్రులు అంటే మనం పూజ ఏం చేసుకోలేదు, కానీ నైన్ డేస్ నాన్ వెజ్ తినకుండా అయితే అమ్మవారిని తలుచుకుంటూ అలా ఉండడం జరిగింది. సో అందుకనేసి లాస్ట్ డే కదా ఏదైనా ప్రసాదం చేసి అమ్మవారికి పెట్టుకుందాం అనేసి, నా దగ్గర అయితే అమ్మవారి ఫోటో కూడా ఏం లేదు. సో జస్ట్ చాలా రోజుల నుంచి అయితే నమ్ముతాను నేను, రీల్స్ అవి చూడడం వల్ల ఏమో కానీ చాలా రోజుల నుంచి అమ్మవారి నామం తలుచుకోవడం అలవాటు. సో అందుకనేసి నవరాత్రులు వచ్చాయి కదా అనేసి నాన్ వెజ్ మానేసి ఇంకా అమ్మవారిని తలుచుకుంటూ అలా ఉన్నాను అనమాట. సో అందుకనేసి నైన్ డేస్ కంప్లీట్ అయిపోతున్నాయి కదా, సో అందుకనేసి ప్రసాదం చేద్దాము ఈవినింగు, ఇంకా టెంకాయ కొట్టుకుందాం అమ్మవారికి అనేసి అనిపించింది. సో అందుకనేసి మార్నింగ్ చేయలేదు పూజ, కొంచెం ఫ్రీగానే ఉన్నాను. చెప్పాను కదా గుప్త నవరాత్రులు ఆషాఢంలో వస్తాయన్నమాట, నైన్ డేసు. ఈ పూజ వచ్చేసి ఈవినింగ్ టైంలో చేయాలన్నమాట, నైట్ టైంలో చేసుకుంటారు ఎక్కువగా. సో ఈ నైన్ డేస్లో అయితే నాకు అమ్మవారి మీద ఇంకా చాలా నమ్మకం అయితే ఎక్కువైంది. సో అందుకనేసి ఇంకా ఇన్ని రోజులు చేయలేదు కదా, సో ఈ రోజైనా పూజ చేసుకుందామనేసి అనుకున్నాను. ఇప్పుడైతే ముకుందాకి రిబ్బన్ జడలు వేస్తున్నాను అనమాట. ముకుంద అనేది తీసింది వీడియో, నేను అప్పుడు చూడలేదు. తర్వాత ముకుంద హెయిర్ కట్ చేసుకుంది కదా, సో అది రియల్గానే తను హెయిర్ కట్ చేసుకుంది ఒక సైడ్ అంతా. తర్వాత నెక్స్ట్ డే జడేసేటప్పుడు చూసాను నేను. ఈ వీడియో చూసినప్పుడే తెలిసింది, నేను కాదు నేను కాదు అని వాదించింది, కానీ ఈ వీడియో చూసిన తర్వాత కన్ఫర్మ్ అయింది ముకుందనే కట్ చేసుకుందనేసి హెయిర్. హిమా కూడా అలాగే కట్ చేస్తుంది ఎప్పుడన్నా సిజర్ కనిపించినప్పుడు అలా అంటుంటారు ఊరికే, నేను తమాషా కనుక్కుంటాను, వాళ్ళు నిజంగానే కట్ చేసేసుకుంటారు. చూడండి ముకుందాకైతే రిబ్బన్ జడలు వేసేసాను. హిమా కూడా తర్వాత జడేపించేసుకుని అయితే ఆడుకోవడానికి వెళ్ళాలనేసి ఎక్కువగా గొడవ చేస్తూ ఉంటారు. సో అందుకనేసి త్వరగా త్వరగా వాళ్ళని రెడీ చేసి తర్వాత వంట అయితే చేద్దామనేసి అనుకున్నాను. ఇంకా ఈరోజు వెజిటేబుల్స్ అయితే ఏం లేవు, ఇంకా వెజిటేబుల్ రైస్ చేద్దాం, ఏం కూరగాయలు ఏం లేవు కదా అనేసి పొటాటో ఒకటి ఉన్నిందనమాట. సో అందుకనేసి దాంతో వెజిటేబుల్ రైస్ అయితే చేశాను. చూడండి, చెప్పాలంటే ఈ వెజిటేబుల్ రైస్ కొంచెం వాటర్ తక్కువ అవడం వల్ల కొంచెం అలా అనిపిస్తుంది, టేస్ట్ వైజ్ బాగానే ఉంది. ఇంకా హిమా నేనైతే తినేస్తున్నా, ముకుంద అయితే ఆడుకోవడానికి వెళ్ళింది. చూడండి నేను చేసిన వెజిటేబుల్ రైస్ ఇంకా పెరుగు పచ్చడి. ఈ సండే అనమాట, సండే ఆఫ్టర్నూన్ లంచ్ ఇది. ఇంకా హిమా నేనైతే లంచ్ చేసే లంచ్ చేసేస్తున్నాం, కానీ ముకుంద రాలేదు, ఆడుకుంటూ ఉంది.
చూడండి, హిమాకైతే ఒక్క పిలక వేసాను రిబ్బన్తో. రిబ్బన్ కనిపించలేదు, సో అందుకని ఒకటే ఉందనేసి అలా వేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ అలాగా ఈవినింగ్ టైంలో అనుకుంటా. చూడండి, అప్పటికి వర్షం పడుతూ ఉంది లైట్గా. చూడండి, చాలా వర్షం అయితే ఈ మధ్య ఎక్కువగా వర్షం పడుతూ ఉండడం వల్ల కొంచెం మబ్బులు మబ్బులుగా అలా ఉంటుంది. నేను చెప్పాను కదా మొన్న నారాయణ హాస్పిటల్ డెంటల్కి వెళ్ళానని చెప్పేసి. సో అప్పుడైతే ఇది చూడండి, ఈ మొక్కలు తీసుకొచ్చాను నేను. లిల్లీ టైప్లో ఉంటాయి ఇవి. నేను తీసుకొచ్చిన కొన్ని కొన్ని మొక్కలు అయితే అక్కడక్కడ వేసాను. ఇది వచ్చింది, ఇంకా చూపిస్తాను. ఒకటైతే ఇది బాగా మలిచింది అనమాట, అంటే బాగా గ్రో అవుతుంది వాటికన్నా కూడా. చూడండి, తర్వాత బాగా గ్రో అవి చిన్న గెడ్డలుగా ఉంటాయి కదా వీటికి, సో అవన్నమాట ఇవి. చూడండి, అక్కడక్కడ వేసాను. ఇంకా ఈ ప్లాంట్ చూడండి, చాలా రోజుల నుంచి ఒకటే అనమాట, ఎలాగో అలాగో వస్తుంది అది. ముకుంద అయితే ఇక్కడ వర్షంలో నన్ను నేను చూడకపోతే ఖచ్చితంగా వాళ్ళు వర్షంలో తిరుగుతూ ఉంటారు. చూడండి, ఎంత చెప్పినా కూడా లోపలికి వెళ్ళలేదు. ఇంకా ఈవినింగ్ అయితే నేను అమ్మవారికి ఇష్టమైన పానకం ఇంకా సేమియా పాయసం అయితే చేశాను ఈవినింగ్ టైంలో. అప్పుడు కూడా లైట్గా వర్షం వస్తుంది. చూడండి, సింపుల్గా ఇలా పిండి దీపారాధన ఎర్ర ఒత్తులు వేసుకొని అయితే అమ్మవారికి చేశాను అనమాట. మూడు నిమ్మకాయలు పెట్టి సింపుల్గా, అంటే మనం పటం ఏం పెట్టుకోలేదు కదా, చాలామంది అంటుంటారు ఇంట్లో పెట్టుకోకూడదు అనేసి. సో అవన్నీ ఎందుకనేసి, అమ్మవారు లక్ష్మీ స్వరూపమే కదా, సో అందుకనేసి లక్ష్మీ అమ్మవారికి నేను పెట్టుకున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా సింపుల్గా అయితే పెట్టేసుకున్నాను దేవుడికి. సో ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే ఇదే అనమాట. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా చెప్పండి. Thank you so much అండి. Thanks for watching. Varahi అమ్మవారు మాత్రం చాలా అంటే చాలా పవర్ఫుల్, చాలా నమ్మకమైన అమ్మవారు అనమాట. నేనైతే చాలా నమ్ముతాను. చూడండి, ఫైనల్గా అయితే పూజ అయితే అయిపోయింది. Thank you. Varahi నమస్తుతే.